ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. మీరు మకర లగ్నం కానీ makara rasi వారు అని చెప్పడానికి పది కారణాలు. కార్యసాధకులు అంటే ఏదైనా పని ప్రారంభం చేస్తే అది సాధించి తీరుతారు. క్రమబద్ధంగా పని చేస్తారంటే ఒక సిస్టమేటిక్ వేలో పనిచేస్తారు. ఓర్పు, సహనం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మంచి నాయకత్వ లక్షణాలు ఉంటాయి. కష్టించే నైజం అనేది ఉంటుంది. స్నేహపాత్రులు అంటే స్నేహంగా ఉంటారు. అనుభవానికి పెద్దపీట వేస్తారు. క్రమశిక్షణ, ప్రీతి కలిగి ఉంటా. అంటే ఈ రాశ్యాధిపతి శని కాబట్టి శని క్రమశిక్షణను, ఓర్పును, సహనాన్ని కూడా నేర్పిస్తాడు. చేయవలసిన పనిపై పూర్తిగా మనసు లగ్నం చేస్తారంటే మనసు లగ్నం చేసి స్థితప్రజ్ఞతతో ఒక పనిని చేస్తారు. వీళ్ళు ఆకర్షణీయమైన వారుగా ఉంటారు. ఈ పది లక్షణాలు ఉన్నట్టయితే మీరు తప్పకుండా మకర లగ్నం లేదా మకర రాశికి చెందినవారు అవుతారు. మకర లగ్నం వివాహ యోగం. మకర లగ్న జాతకులకు సప్తమాధిపతి చంద్రుడు, నైసర్గిక కలత్ర కారకుడు. శుక్రుడు కావడంతో అంటే కలత్ర కారకుడు మామూలుగా కలత్ర కారకుడు ఎవరు? శుక్రుడు కావడంతో వివాహానికి, వైవాహిక సౌఖ్యానికి శుక్రబలం అవసరం. అదేవిధంగా స్త్రీ జాతకంలో కుజుడు వివాహ కారకునిగా చెప్పబడడంతో కుజుణ్ణి ఇదే విధంగా విచారణ చేయవలసి ఉంటుంది. లగ్నము శని, కుజుడు, సప్తమాధిపతి శుక్రుడు, చంద్రాత్ బలాన్ని విచారణ చేసి నిర్ణయించవలసి ఉంటుంది. మకర లగ్నం వారికి సంబంధించిన వివాహ యోగాలను పరిశీలిస్తే శని, రాహువు, కుజులు ద్వితీయంలో ఉన్న అంటే రెండులో ఉన్న, గురు శుక్రులు సప్తమంలో ఉన్న, రవిచంద్రులు అష్టమంలో ఉన్న, జాతకులు నిశ్చయంగా వేశ్యాప్రీతి కలిగి ఉంటారు. వేశ్యా స్త్రీలతో వీళ్ళు సంభోగిస్తూ ఉంటారు. స్త్రీ జాతకంలో రవి కుజులు సప్తమంలో ఉన్న వైధవ్య యోగము అనేది ఉంటుంది. స్త్రీ జాతకంలో రవి సప్తమంలో ఉన్న భర్తను వదిలివేస్తుంది. శని ఉన్న ఆలస్య వివాహం అనేది జరిగే అవకాశం ఉంది. చంద్రుడు, బుధుడు లేదా శుక్రునితో కలిసిన అత్తవారి యొక్క ధనం లభిస్తుంది. అంటే స్త్రీధనం అనేది వీరికి లభిస్తుంది. శని చంద్రులు లగ్నం నందు రవి సప్తమంలో ఉన్న వైవాహిక జీవితంలో సుఖం అనేది వీరికి ఉండదు. శని చంద్రులు పరస్పరం చూసుకున్న వివాహం అనేది ఆలస్యమవుతూ ఉంటుంది. శని పన్నెండులోను రవి రెండులో ఉన్న వివాహం అనేది వీరికి జరగదు. శని షష్టమంలో, రవి అష్టమంలోను, చంద్రుడు బలహీనుడైన వివాహం అనేది జరగదు. శని రవి శుక్రుడు ఒకే స్థానంలో ఉండగా చంద్రుడు బలహీనుడైతే వీరికి వివాహం అనేది జరిగే అవకాశాలు లేవు. శుక్రుడు కర్కాటకం లేదా సింహంలో ఉండగా శుక్రునికి ద్వితీయంలో రవి లేదా చంద్రుడు ఉన్నా కూడా వివాహం అనేది జరగదు. రాహువు లేదా కేతువు సప్తమంలో ఉండగా క్రూరగ్రహం సప్తమంలో ఉన్న, అంటే పాపగ్రహాలు, పాపగ్రహాలు అంటే రవి, కుజ, శని, రాహు, కేతువులు పాపులతో కలిసిన బుధుడు అమావాస్యకు ముందు ఐదు రోజులు, అమావాస్యకు తర్వాత ఐదు రోజులు చంద్రుడు పాపి. ఇవి క్రూరగ్రహాలు. ఇవి ఏడులో ఉన్న జాతకులకు వివాహం జరగకపోవడమా లేక కులాంతర వివాహం లేదా మతాంతర వివాహం అనేది జరిగే అవకాశం ఉంది. లగ్నాత్ ద్వితీయంలో ఏదైనా గ్రహం వక్రంలో ఉన్న వైవాహిక జీవితం నందు సుఖం అనేది వీరికి ఉండదు. గురుడు తృతీయంలో లేదా సప్తమంలో ఉన్న వైవాహిక జీవితంలో అనుకూలత, ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత ఉన్నత పదవి గౌరవాదులు తగ్గుతాయి. అంటే గురుడు మూడులో కానీ సప్తమంలో కానీ ఉంటే వివాహం చాలా అనుకూలంగా ఉంటుంది. వీరికి ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత ఉన్నత పదవి గౌరవాదులు అనేవి వీరికి లభించే అవకాశాలు ఉన్నాయి. రవి లగ్నంలోనూ కుజుడు సప్తమంలో ఉన్న ఆ స్త్రీ భర్తతో కలిసి వ్యభిచారిస్తూ ఉంటుంది, అంటే కలిసి ఉంటుంది.
చంద్రుడు చరరాశుల యందు పాపగ్రహాల కేంద్రములందు శుభగ్రహ వీక్షణ పొందకున్న వివాహానికి పూర్వమే పురుషగామి అగుతూ ఉంటుంది. పురుషుడిగా ఈమె సంచరిస్తూ ఉంటుంది. రవిచంద్రులు సప్తమంలో ఉన్న భర్తకు తెలిసే ఆ ఆ స్త్రీ పురుషునిగా ఉంటుంది. బుధ రాహువులు బుధ రాహువులు కలిసి ఉండగా శనితో ఏ రకమైన సంబంధం ఉన్నా ఆ పురుషుడు నపుంసకుడు అవుతాడు. చంద్రలగాతు చంద్రుడు లగ్నాతు శరీరాశుల ఎందున్న ఆ స్త్రీ కోమలంగా ఉంటుంది. గురు బుధ శుక్ర కుజులు బలయుతులైన ఆ స్త్రీ మృదు స్వభావిగా ఉంటుంది. అంటే మృదు మృదువుగా నాజూగ్గా మాట్లాడుతుంది. చంద్రుడు చరరాశిలో ఉన్న ఆ స్త్రీ భర్త సదా సంచారంలో ఉంటాడు, ఎప్పుడు కూడా ప్రయాణాలు చేస్తూ ఉంటాడు. చంద్రుడు లేదా శుక్రుడు లగ్నంలో ఉండగా పాపగ్రహాలు నవమంలో స్థానంలో ఉన్న ఆ యొక్క స్త్రీ గొడ్రాలవుతుందంటే వీరికి సంతానం అనేది ఉండదు. చంద్ర శుక్రుడు లగ్నంలో ఉండగా పంచమ స్థానం పాపగ్రహాలతో చూడబడిన ఆ జాతకురాలు గొడ్రాలవుతుంది. స్త్రీ జాతకంలో శుక్రుడు చరరాశుల ఎందున్న ఆమె భర్త సదా సంచారం చేస్తూ ఉంటాడు. శని చంద్రులు కలిసి లగ్నమునందున్న రెండు వివాహాలు అవుతాయి. రెండు వివాహాలైనా కూడా ద్వితీయ కలత్రం కూడా మొదటి ఇద్దరు రెండు కలత్రాలు కూడా జీవించే ఉంటారు. ఇద్దరితో వారు సుఖిస్తారు. బుధ శుక్ర శనులు పదిలో ఉన్న ఆ వ్యక్తి వ్యభిచారి అవుతారు. పురుష జాతకంలో చంద్రుడు పాపగ్రహ నవాంశంలో ఉన్న అతని భార్య క్రూరులాగవుతుంది. తద్వారా విచారం అనేది వీరికి కలుగుతుంది. శుక్రుడు షష్టమ అష్టమ వ్యయాలలో ఉన్న జాతకుల యొక్క జాతకుడు వివాహం వృద్ధాప్యంలో జరుగుతుందంటే చాలా ఆలస్యంగా వివాహం జరిగే అవకాశం ఉంది. రవి సప్తమంలో ఉన్న కలత్రం ఆయుర్దాయం అనేది చాలా తక్కువగా ఉంటుంది. మకర లగ్నము రత్నధారణ కెంపు. మకర లగ్నానికి అష్టమాధిపతి రవి, లగ్నాధిపతికి ప్రబల శత్రువు. అష్టమాధిపతి రవికి సంబంధించిన రత్నం ధరించకపోవడమే మంచిది. రవి కారకత్వాలైన అధికారము, రాజసము, నిర్ణయాధికారాలు కోరుకునేవారు రవి మహాదశలో ఈ యొక్క అనిష్ట ఫలితాల నివారణకు రవికి సంబంధించిన రత్నాన్ని కాకుండా సూర్యోపాసన, అరుణపాఠాన్ని పారాయణం చేయించుకోవడం, ప్రతిరోజు కూడా రవి హోరలు అంటే ఆదివారం ఆరు నుంచి ఏడు లోపల సూర్యుడికి అర్ఘ్యప్రదానం చేయడం, రవికి సంబంధించిన ధ్యాన శ్లోకాలు చదువుకోవడం ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది. మరియు వీలు ఉంటే ఒక ఆరు ఆదివారాలు రవి హోరా సమయంలో, అంటే ఆదివారాలు ఉదయం ఆరు నుంచి ఏడు మధ్య లోపల గోధుమ పిండిని అక్కడ ఆలయంలో ఉన్న బ్రాహ్మణులకి ఒక రెండు కేజీల చొప్పున దానం చేస్తే ఈ మకర లగ్నం వారికి రవి ఇచ్చే, అంటే రవి దశలో రవి ఇచ్చే చెడు ఫలితాలన్నీ తొలగిపోయి మంచి ఉత్తమ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ముత్యం. మకర లగ్నానికి సప్తమాధిపతి చంద్రుడు. లగ్నాధిపతితో ప్రత్యేకమైన సంబంధం లేనివాడు. మకర లగ్నానికి కేంద్రాధిపతిగా పాపత్వం ఏర్పడినా అది చంద్రుని యొక్క కళలపై ఆధారపడి ఉంటుంది. మనశ్శాంతి లేదా కళత్ర సౌఖ్యం కోరుకునేవారు మకర లగ్న జాతకులు ముత్యం ధరించడం కంటే ప్రత్యామ్నాయంగా ఇతర మార్గాలను అన్వేషించుకోవడం మంచిదంటే ప్రతి సోమవారం పూటన వీళ్ళు కృష్ణుడికి కృష్ణాష్టకం కానీ, సోమవారం రోజున చంద్రుడి యొక్క అష్టోత్తర నామాలు చదువుకోవడం కానీ, శివుడికి రుద్రాభిషేకం కానీ చేసుకున్నట్లయితే ఆ మకర లగ్న జాతకులకు చంద్రదశలో ఏవైనా చెడు ఫలితాలు వస్తే అవన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంది. తర్వాత పగడం. మకర లగ్నానికి చతుర్థ లాభాధిపతి కుజుడు. కేంద్రాధిపతిగా మంచివాడైన లాభాధిపత్యం అనేది పట్టడం ఈ లగ్నాధిపతికి శనికి ప్రబల శత్రుగ్రహం కావడంతో కుజుని యొక్క రత్నమైన పగడాన్ని ధరించకపోవడం అనేది చాలా మంచిది. కుజ మహాదశ వచ్చినప్పుడు పగడం ధరించడం కంటే కుజ అధిదేవత ప్రత్యధి దేవతలను ఆరాధన చేయడం ద్వారా తగు నివారణలను పొందవచ్చును. తర్వాత పచ్చ. మకర లగ్నానికి షష్టమ భాగ్యాధిపతి బుధుడు శుభుడు. ఈ లగ్నానికి బుధుడు చాలా శుభుడు. బలమైన భాగ్యస్థానమునకు బలమైన భాగ్యస్థానానికి ఆధిపత్యం పట్టడంతో యోగగ్రహంగా చెప్పవచ్చును. ఆ కారణంగా అనారోగ్యాలు, బుద్ధి బలం తగ్గడం, వేగవంతమైన ఆలోచనలు కోరుకునేవాళ్ళు, అంటే అనారోగ్య సమస్యలు తొలగిపోవాలన్నా, బుద్ధి బలం పెరగాలన్నా, వేగవంత వేగవంతమైన ఆలోచనలు రావాలన్నా కూడా బుధ మహాదశ బుధ మహాదశ ఫలితాలు అత్యంత అనుకూలంగా ఉండాలి అనుకున్న వాళ్ళు కూడా ఈ యొక్క బుధరత్నమైన పచ్చను ధరించడం చాలా మంచిది. దీనిని మకరం వారికి అదృష్టరత్నమని చెప్పవచ్చు.
అంటే ఈ ద ఈ యొక్క రత్నాన్ని ధరించిన వాడు వ్యాపారాదులో కూడా మంచి రాణింపు చెందుతారంటే వ్యాపారాలు కూడా మంచిగా రాణిస్తాయి. తర్వాత పుష్యరాగం. మకర లగ్నానికి తృతీయ వ్యయాధిపతి గురుడు గురువు. ఈ లగ్నాధిపతి శనికి సమగ్రహంగా చెప్పబడ్డాడు. అయితే తృతీయాధిపత్యం పట్టడంతో పాపిగా చెప్పబడడంతో బుద్ధి బలము, జ్ఞానము, విద్య, ధన అన్ని రంగాల్లో ఉన్నతి కావాలన్నా గురు మహాదశలో అనుకూలత కోరేవారు లగ్నం వారు పుష్యరాగాన్ని ధరించకపోవడమే మంచిది. దానికి ప్రత్యామ్నాయంగా గురువారం రోజున వీరు గురుగ్రహానికి గురుహోరా సమయంలో అంటే ఆరు నుంచి ఏడు గంటల సమయంలో గురువుకి ధ్యాన శ్లోకాలు చదువుకోవడం, శనగపిండిని దానం చేయడం, గురువులకు వారి యొక్క గురువులకి మంచి అంటే తీపితో చేసిన పదార్థాలు దానం చేసిన, అక్కడ ఆలయంలో ఉన్న భక్తులకు దానం చేసినా కూడా మంచి ఫలితాలు అనేవి వీరు పొందుతారు. వజ్రం. మకర లగ్నానికి పంచమ భాగ్యాధిపతి శుక్రుడు. కేంద్ర కోణాధిపత్యం పట్టడం కారణంగా శుక్రుడు రాజయోగ కారకుడుగా చెప్పబడ్డాడు. లగ్నాధిపతి శనికి అతి మిత్రత్వం ఉన్న కారణంగా శుక్రునికి సంబంధించిన వజ్రం ధరించడం అత్యంత అనుకూలమైనదిగా చెప్పవచ్చు. వజ్రం యోగరత్నంగా చెప్పబడింది ఈ జాతకులకు. తర్వాత నీలం. మకర లగ్నానికి లగ్న ద్వితీయాధిపతి శని. లగ్నాధిపతి అయిన కారణంగా మకర లగ్నం వారు తప్పకుండా ధరించదగిన రత్నం నీలం. ఇటు ఇది ఎటువంటి ప్రతికూలమైన స్థితినైనా అనుకూలంగా మారుస్తుంది అనడంలో ఎలాంటి సందేహం అనేది లేదు. మకర లగ్నం వారికి నీలము జీవరత్నంగా చెబుతారు. గోమేధికం. ఇది రాహుకు చెందినది కావడంతో రాహు ఉన్న స్థితి కలిసిన గ్రహాల ప్రభావాన్ని పరిశీలించి నిర్ణయించవలసి ఉంటుంది. ఈ రాహువు శని, శుక్ర, బుధ, గురువుతో కలిసి ఉన్నప్పుడు గోమేధికం ధరించకపోవడమే మంచిది. మిగిలిన రవి, చంద్ర, కుజులతో కలిసినప్పుడు రవి మహాదశ వచ్చిన ఈ గోమేధికాన్ని ధరించవచ్చును. వైడూర్యం. ఇది కేతుకు చెందిన రత్నం. కుజవత్ కేతు అనే వాక్యాన్ని అనుసరించి వైడూర్యాన్ని కేతు మహాదశలో ధర వజ్రాన్ని ధరించకపోవడమే మంచిది. తద్గ్రాహ సంబంధమైన మంత్రాదులను అనుష్ఠానం చేసుకోవడమే వీరికి చాలా మంచిది. జై శ్రీమన్నారాయణ.